మంచిర్యాల పట్టణంలోని పద్మనాయక ఫంక్షన్ హాల్లో నిర్వహించిన పిఎస్ఆర్ కరాటే కప్ చాంపియన్షిప్ పోటీలను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు.
మరియు సతీష్ మాస్టర్, కిరణ్ మాస్టర్, మేమందరం ఎంతో కష్టపడి ఈ యొక్క టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దానికి సపోర్ట్ చేసిన మన పిఎస్ఆర్ ప్రేమ్సాగర్ రావు గారు కానివ్వండి, మన స్టేట్ బాడీ మరియు జగన్ సార్ గారు కానీ, మా స్టేట్ బాడీ శ్రీనివాస్, మొత్తం మా స్టేట్ బాడీ ఆల్సో మా డిస్ట్రిక్ట్ బాడీ కూడా చాలా సపోర్ట్ చేసింది. అంతేకాకుండా మంచిర్యాల డిస్ట్రిక్ట్లో ఉన్న ఆల్ డిస్ట్రిక్ట్లో ఉన్న మాస్టర్స్ కూడా మేము పిలవంగానే చాలా మంది మాస్టర్స్.
కొంచెం వెనక జరగండి, కొంచెం బ్యాక్.
సహకరించడానికి మేము ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు ఈ సమయం కాదు, టైం లేనందున మా ప్రెసిడెంట్ గారు ఇప్పుడు స్పీచ్ ఇస్తారు. Thank you so much.
Thank you sir, thank you very much. మన సిటిఎం రుద్రమ సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ లక్ష్మీ మేడం గారు ఎన్నో సెల్ఫ్ డిఫెన్స్ ప్రోగ్రామ్స్ చేశారు హైదరాబాద్లో. మేడం, మీ చిన్న వర్డ్స్ మా డిస్ట్రిక్ట్ అందజేయాలని కోరుతున్నాను.
రెడీయా? ఫైటింగా? ముందన్న గారు, శ్రీని గారు, పెద్ద శ్రీని రాజారెడ్డి గారు, అందరూ మాస్టర్స్ అందరికీ కోచ్. నేను నాకన్నా చిన్న వాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అందరినీ రెస్పెక్ట్ చేస్తాను. నేను చిన్న పిల్లలు వాళ్ళు వచ్చి చెప్పినా కూడా వింటాను నాకు తెలియని విషయాలు. ముఖ్యంగా కరాటే అంటే ప్రాణం. నిజంగా మహిళా పక్షపాతి. నేను ఆడపిల్లల కోసమే కరాటే నేర్చుకున్నాను. ఒక మా 10th క్లాస్లో మా ఫ్రెండ్ ఒక అబ్బాయి టీచ్ చేశాడు ఆ టైంలో. అప్పుడు ఎలాగైనా కరాటే నేర్చుకోవాలి, ఆకతాయిల నుంచి ఆడపిల్లలు రక్షించుకోవాలి అన్న కాన్సెప్ట్ మాత్రమే నా కళ్ళ ముందు ఉంది. ఇంకా చిన్నప్పటి నుంచి గోల్ అంటే పోలీస్ అవ్వాలి, అది ఇది అని డ్రీమ్స్. కానీ ముఖ్యంగా విజయశాంతి గారు, సుమన్ గారి సినిమాలు చూస్తూ, సార్ రియల్ కరాటే కాబట్టి వాళ్ళ ఇన్స్పిరేషన్తో ఈ రోజు ఇంటర్నేషనల్ స్థాయి వరకు వెళ్ళి ఎంతో మంది ఆడపిల్లలకి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాను. డిపార్ట్మెంట్తో కలిసి ఇస్తున్నాను. అలాగే స్కూల్స్, కాలేజెస్. నాగలక్ష్మి కూడా ఇంకా ఇంకా మంచి మంచి టోర్నమెంట్స్ కండక్ట్ చేయాలి. ఫస్ట్ టైం చేస్తుంది. ఆ అమ్మాయి చేస్తున్నాను. All the best. తన భర్త కూడా మా టోర్నమెంట్స్ కానీ బయట.
ఏ ప్రోగ్రామ్స్ అయినా తోడుగా ఉండి ఇద్దరు కలిసి ఒక మాట మీద ప్రోగ్రామ్స్ వస్తున్నారు. సరేష్ కూడా ఆల్ the best. ఇద్దరు ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనం ఈవినింగ్ మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడు బోర్డు స్టార్ట్ చేస్తారు. వచ్చిన వాళ్ళందరికీ all the best. Thank you.